సమాచారం షేర్ చేసుకోవాలి అని ఈ అందరితో మాట్లాడాలనుకుంటున్నాను. అంటే మన కృష్ణా జిల్లా వరకును యూరియా మనకు టైం పీరియడ్కి తగ్గట్టుగా అవసరం ఉన్నంత వరకు యూరియా లభ్యత ఉంది. ఎవరూ కూడా ప్యానిక్ అయ్యే అవసరం లేదు. అంటే ఏ ప్రాంతంలో ఏ టైంలో సోయింగ్ జరిగింది అనే దాన్ని చూసుకుంటూ అక్కడికి లభ్యత బట్టి, అవసరాలు బట్టి మేము యూరియా సరఫరా చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఈ నాటికి మనం ఇరవై ఏడు అంటే ఆగస్టు నాటికి ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా అమ్మాము. ఈ సంవత్సరం కూడా ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా అమ్మగలిగాము. అంటే లాస్ట్ ఇయర్ ఎంత రిక్వైర్మెంట్ ఉందో ఈ ఇయర్ కూడా అంత రిక్వైర్మెంట్ని ప్రభుత్వం స సరఫరా చేసి ప్రజలకి చేర్పించే ప్రయత్నం చేసింది. అలాగే ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా యూరియా అరైవల్స్ అనేది చాలా కంటిన్యూస్గా నిరంతరంగా కొనసాగుతుంది. ఇప్పుడు వేరే జిల్లాల నుంచి కూడా మన జిల్లాకి దాదాపు ఐదు వందల మెట్రిక్ టన్నులు ఇస్తున్నారు. దాంతోపాటు మనకు ఫర్టిలైజర్ కంపెనీస్ నుంచి వచ్చేది అంతా కలిపితే మనకు ఇంకా రానున్న మూడు నాలుగు రోజుల్లో మళ్ళీ మూడు వేల మెట్రిక్ టన్నులు వస్తూ ఉంటుంది. ఇది నిరంతరంగా అలాగే కొనసాగుతుంది. దానివల్ల రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందే అవసరం లేదు. సో అందరికీ కూడా సరిపడినంత యూరియా ఇచ్చే దిశలో అన్ని చర్యలు చేపడుతున్నాము. దయచేసి ఎవరూ కూడా అంటే దొరుకుతుందో లేదో అనే ఒక భయంతో ఎక్కువ యూరియాని కొని దాన్ని హోర్డింగ్ చేయొద్దు. దాన్ని కూడా ఎవరైనా యూరియాని మనం అదొక ఎసెన్షియల్ కమాడిటీ కనుక కొంతమంది దాన్ని ఏమైనా హోల్డ్ చేస్తే దానిపైన కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్ట్ చేస్తున్నాము. యాక్చువల్లీ మన జిల్లాలో ఇప్పటికే రెండు వందల యాభై ఎనిమిది ఇన్స్పెక్షన్స్ కంప్లీట్ చేసాము. దానికి సెపరేట్గా మల్టీ డిసిప్లినరీ టీమ్స్ వేసాము. దాదాపు నూట ఇరవై మెట్రిక్ టన్నుల యూరియాని ఆల్రెడీ సీజ్ చేసాము. ఒక ఎఫ్ఐఆర్ పెట్టాము, పదకొండు సిక్స్ ఏ కేసెస్ పెట్టాము. ఎన్ఫోర్స్మెంట్ కూడా చాలా స్ట్రిక్ట్గా చేస్తున్నాము. బట్ రైతులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేనట్టు చూసేది ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. దయచేసి అందరూ కూడా రైతులు కొంచెం ఓపికతో ప్రభుత్వంతో కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. నిన్న పంపించాము, కంటిన్యూస్గా పంపిస్తూ ఉంటాం.
హ్మ్.
యాక్చువల్లీ అక్కడ ఇన్ఫ్యాక్ట్ మన గ్రోమోర్ సెంటర్ దగ్గర యాక్చువల్లీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది యాక్చువల్లీ.
హ్మ్. జరుగుతుంది.
సో ఇంకా వస్తూ ఉంటాయి యాక్చువల్లీ. సో అది వరి అయ్యే అవసరం లేదు. మళ్ళీ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే మన దగ్గర రేటు కూడా ఎక్కడా కూడాను ఎక్కువ అమ్మేదాన్ని కూడా మేము అలో చేయట్లేదు.
హ్మ్.
ప్రైవేట్ డీలర్స్ దగ్గర కూడా కూడా మన వ్యవసాయ శాఖ సిబ్బందిని పెట్టి అక్కడ కూడా ప్రభుత్వం నిర్ధారించిన రెండు వందల అరవై ఏడు రూపాయలకే యూరియా అమ్మిస్తున్నాం. యాక్చువల్లీ
అంటే ఎకరానికి ఎన్ని బ్యాగులు ఇస్తున్నారు సార్ మామూలుగా?
నో, ఎకరానికి అనే దానికన్నా ఇప్పుడు రైతు ఎంత సాగు చేశారో చూసుకొని రెండు బ్యాగుల చొప్పున మూడు బ్యాగుల చొప్పున అక్కడ ఆ ప్రదేశం రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళ అలవాట్లు బట్టి డిసిషన్ తీసుకుంటున్నాం యాక్చువల్లీ.
ఆ! కొరత
అదే ఉద్దేశం కోసం రైతులు అంతా వరి అయ్యే అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా యూరియా వస్తుంది.
అంటే రైతులు ఏమనుకుంటున్నారంటే యూరియా షార్టేజ్ వస్తే మళ్ళీ పంట పోద్ది అన్న ఆలోచనలో ఉన్నారు.
లేదు లేదు అంటే వాస్తవంగా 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 మనము అన్ని సైంటిస్ట్స్ అందరూ రికమెండ్ చేసేది ఒక హెక్టేర్కి రెండు వందల యాభై కిలోలు, అంటే ఒక ఎకరానికి వంద కిలోలు, అంటే రెండు బ్యాగులు మాత్రమే రికమెండ్ చేస్తారు అందరూ.
దొరకదు అన్న అనుమానం. హ్మ్. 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 ఎకరానికి వంద కిలోలు.
సో రైతులు ఒక అపోహ నుంచి కూడా బయటకు రావాలి.
హ్మ్.
ఎందుకంటే రాను రాను మనము యూరియా కన్నా